యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన సోదర సమానమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క కోరిక మేరకు, ఆ అభిమానుల కోరిక మేరకు గురుగారు మీ స్వరాల గురించి మేము ఎదురు చూస్తున్నామని చెప్పి వారి యొక్క అభ్యర్థన మేరకు జయ జయ హే తెలంగాణ అనే పాటకు స్వరాలు ఈ వీడియోలో మనం నేర్చుకోబోతూ ఉన్నాము. ఈ పాటను అందెశ్రీ గారు రచించారు, కీరవాణి గారు సంగీతం అందించారు మోహన్ రాగంలో. నాలుగు సూత్రాలు అన్నమాట. నేను స్వరాలు కూడా నాలుగు సూత్రాలనే మీకు అందించాను. సరిగ పద స సద పగరి స అన్నమాట. ఫస్ట్ సాగి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, రిగ గ గ రిగ గ గ గ ప పద the the ప పద ప గరి సరి రి సరి రి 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 సారి గ ప ప గరి స స. ఇది ముందు చెప్పుకున్నాను అనమాట. ఫస్ట్ ఆరోహణ అవరోహణ మోహనం మీ అందరికీ తెలుసును, అయినప్పుడు కూడా నేను ఒకసారి చెప్తున్నాను. సరి గ పద స స ద ప గ రి స. ఇందులో బీజంలో నీటు ఇది ఈ స్వరం కూడా అన్య స్వరం కూడా ఉపయోగించడం జరిగింది. ఆ బీజం వచ్చినప్పుడు మీకు వివరిస్తాను. మిగతా పాఠంతో కూడా సరి గ పద స స ద ప గ రి స. ఈ ఆరోహణ అవరోహణ మీరు మూడు స్థాయిలు కూడా సాధన చేయాలి. అంటే మధ్యమ స్థాయి, మంద్ర స్థాయి, తారస్థాయి. చేసిన తర్వాత మొట్టమొదటిగా ఫస్ట్ రిగ గ గ రిగ గ గ గ రిగ గ గ రిగ గ గ గ రిగ గ గ గ ప పద the the ప పద ప గ రి గ ప పద the the ప పద ప గ రి సరి రి సరి రి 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 సరి రి సరి రి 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 సారి గ ప ప గ రి స స సారి గ ప ప గ రి స స. ఇక్కడ బిడ్డ ఉందన్నమాట.
గరి గ రి స రి స ద స ద గ ప ద స ద గ ప ద స ద ప ద స ప ద రి ప ద గ రి స రి స ద స. ఇది కోరస్ అన్నమాట. గరి గ రి స రి స ద స ద గ ప ద స ద గ ప ద స ద ప ద స ప ద రి ప ద గ రి స రి స ద స ప ద గ రి స రి స ద స అంటూ అక్కడే మళ్ళీ జయ జయ హే తెలంగాణ అని స్టార్ట్ అవుతుంది అన్నమాట. చూడు, రిగ గ గ గ రిగ గ గ జననీ జయ కేతనం గప పద దప పద పగరి ముకోటి గొంతుకలు సరీరి సరిరి రి ఒక్కటైన చేతనం సారి గ ప గరి సస తరతరాల చరిత గల తల్లి నీరాజనం ససరి గ ప గ ప ప ప పాద పద స ద ప ప ప. ఇంతవరకు చెప్పుకుందాం. రిగ గ గ గ రిగ గ గ రిగ గ గ గ రిగ గ గ గ ప పద ద ప పద ప గ రి గ ప పద ద ప పద ప గ రి సరి రి సరి రి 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 సరి రి సరి రి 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 సారి గ ప ప గ రి స స సారి గ ప ప గ రి స స స సరి గ ప ప గ ప ప ప ప స సరి గ ప ప గ ప ప ప ప పాద పద స ద ప ప ప పాద పద స ద ప ప ప. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం దశ స స స దశ the the ప ప దశ ద ప ప ప ద ప గ రి స జై తెలంగాణ జై జై తెలంగాణ సా పద రి రి ప పద ప గ రి స గ రి స స. రెండుసార్లు రిపిటేషన్. సా పద రి రి ప పద ప గ రి స గ రి స స దశ స స స దశ the the ప ప దశ స స స దశ the the ప ప.
దస the దశ ద ప ప ప దశ ద ప ప ప ద ప ద ప గ రి స ద ప గ రి స స పద రి రి స పద రి రి. ఈ పదాలు అయితే మంత్రస్థాయిలోకి వస్తున్నాను. జై తెలంగాణ కాబట్టి స పద రి రి ప పద ప గ రి స గ రి స స ప పద ప గ రి స గ రి స స స పద రి రి ప పద ప గ రి స గ రి స స ప పద ప గ రి స గ రి స స. తర్వాత బీజం గపదరి సలిదా, ఇక్కడ నీటు అందిస్తారు అన్నమాట. గపదరి సలిదా దద పప స ద ప గ గ రి గ రి స ద స రి గ రి స ద స గపదరి స ని ద ప ప స స స ద స రి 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 ప ప ద ప గ రి రి గ గ గ స స స ద స రి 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 గ రి రి స రి గ రి గ ప గ ప ద. ఇంతవరకు చెప్పుకున్నాం బీజం. గపదరి సనిదా గపదరి సనిదా నీటు అనేస్తాం ఈ అనమాట. ఇది నీటు. మళ్ళీ గపదరి సనిదా దద పప స ద ప గ గ పప స ద ప పప స ద ప గ గ పప స ద ప గ గ రి గ రి స ద స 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 గ ప ద రి స ని ద ప ప గ ప గ రి స ని ద ప ప స స స ద స రి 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 స స స ద స రి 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 ప ప ద ప గ రి రి గ గ గ ప ప ద ప గ రి రి గ గ గ స స స ద స రి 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 స స స ద స రి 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 గ రి రి స రి గ రి గ ప గ ప ద. ఎక్కడ తర్వాత పంపనకు జన్మనిచ్చి బదనకు పద్యమిచ్చి భీమ కవికి చెనుబాల బీజాక్షరమైన తల్లి హాలుని గాథా సప్తశతికి ఆయువులు దిన నేల రిగగగ రిగగగ గపద పగరి రి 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 సరి రి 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 సరి రి రి సరి గ గ రి రి స స స స. ఈ రెండు సార్లు రిపిటేషన్ ఉంటుంది. తర్వాత సరి గ ప గ ప ప ప ప ప ప ప పద the the పద ద ప దస the the పద the the ప దస ద ప ప ఆయువులు దిన నేల పద ద ప దస ద ప ప అనమాట. పద ద ప దస ద ప ప అని మీరు ప్లే చేసేటట్టు చూసుకోవాలి స్వరాలు.
పం రిగ గ గ గ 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 గ పద ప గ రి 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 గ పద ప గ రి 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 సరి రి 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 సరి రి రి సరి రి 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 సరి రి రి సరి గ గ రి రి స స స స స రి గ గ రి రి స స స స. మళ్ళీ రిపిటేషన్ ఉంటుందన్నమాట రెండుసార్లు. పంపనకు జన్మనిచ్చి బదనకు పద్యమిచ్చి భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి హాంతర సరిగ ప గ ప ప ప ప ప ప ప సరిగ ప గ ప ప ప ప ప ప ప పద ద ప ద స ద ప ప పద ద ప ద స ద ప ప. బృహత్ కథల తెలంగాణ కోటి లింగాల కోన జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. దశ స స స దశ the the ప ప దశ స స ప ప ద ప గ రి స స పద రి రి ప ప ద ప గ రి స గ రి స స స పద రి రి ప ప ద ప గ రి స గ రి స స. తాళం కూడా చూసుకోవాలన్నమాట. ఈ స్వరాలు తాళజ్ఞానంతో మీరు పాట ఉన్నందువల్ల ఆ తాళజ్ఞానం అనేది మీకు తెలిసిపోతుంది. ఆ తాళజ్ఞానం ప్రకారం ఈ స్వరాలు మీరు ప్లే చేస్తూ పాటను చక్కగా నేర్చుకుంటారని కోరుకుంటూ ఇక్కడ నుంచి చెప్పుకుందన్నమాట. దశ స స స దశ the the ప ప దశ స స స దశ the the ప ప దశ స స ప దశ స స ప పద ప గ రి స పద ప గ రి స స పద రి రి స పద రి రి ప పద ప గ రి స గ రి స స ప పద ప గ రి స గ రి స స స పద రి రి ప పద ప గ రి స గ రి స స. ఈ విధంగా నేను ఒక చరణానికే మీకు స్వరాలు అందించాను. మిగిలిన చరణ చరణాలు కూడా అదే ట్యూన్లో ఉన్నందువలన మీరు ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలనుకుంటే ఈ స్వరాలు, ఈ ఒకటో చరణం తల స్వరాలు బాగా సాధన చేసినందువలన ఎవరైనా ఈ పూర్తి పాటను పాడాలని అనుకుంటే వారికి మీరు ఫాలోయింగ్ వాయించాలనుకుంటే ఈ స్వరాలు ప్రాక్టీస్ చేసినందువలన పాట మొత్తం మీకు వచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ స్వరాల ఆధారంగా మీరు బాగా ప్రాక్టీస్ చేసి రిపబ్లిక్ డేలో అనేక మంది అంటే చాలామంది టీచర్స్ కూడా ఫోన్ చేశారు, గురుగారు మీ స్వరాలు అంటే మాకు బాగా అర్థమవుతాయండి, రిపబ్లిక్ డే దినోత్సవంలో పిల్లల చేత ఈ పాటని ప్లే చేయించాలనుకుంటున్న స్కూల్లో మీరు తప్పకుండా అప్లోడ్ చేయండి అని చెప్పి కోరారు. అయితే ఈ పాట ఒక వారం క్రితం ముందే అప్లోడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది, కొంచెం ఆలస్యం అయింది. ఎందుకంటే రేపే రిపబ్లిక్ డే కాబట్టి ఆల్రెడీ కొంతమంది రఫ్గా పంపిస్తే కొంతమంది నేర్చడం కూడా అయిపోయింది. ఇంకా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే టైం ఉంది కాబట్టి ఇప్పుడంతా పిల్లలంతా చాలా షార్ప్గా ఉన్నారు. ఒక ఒక టీచర్ ఫోన్ చేశారన్నమాట, మా అబ్బాయి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు మాస్టారు, మీరు రఫ్గా పంపించిన వాట్సాప్లో పంపించిన అర్జెంటుగా ఒక గంటలో నేను రేపు స్కూల్లో వాయించబోతున్నానని చెప్పి ఆనందంతో ఆ త్రినాథ్ సార్ అనమాట, త్రినాథ్ మాత సార్ అని పేరు, ఆయన హైదరాబాద్లో ఉంటున్నారన్నమాట. చాలా సంతోషం అనిపించింది. నేను రఫ్గా రాసి పంపించాను అనమాట. ఇంకా పేర్చలు ఈరోజు పేరు చేస్తాను. ఇది అయినా గారే ఆ ఇదివరకు నా దగ్గర అనేక పుస్తకాలు తీసుకున్నందువలన ఆ స్వరజ్ఞానంతో నేను తయారు చేసిన స్వరాలన్నీ అబ్బాయి సెవెంత్ క్లాస్ చదువుతున్న అబ్బాయికి చాలా చక్కగా అర్థమైపోతున్నాయి మాస్టారు మీ స్వరాలన్నీ కూడాను. మా అబ్బాయి ఈ పాట నేర్చుకొని రేపు రిపబ్లిక్ డేలో స్కూల్లో ప్లే చేయబోతున్నాడని చెప్పి ఆ నాన్నగారు ఎంతో సంతోషంగా ఫోన్ చేసేటప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మిగిలిన వాళ్ళు కూడా ఈ స్వరాలు చక్కగా నేర్చుకొని మీ స్కూల్లో ప్రాక్టీస్ చేస్తూ మీ యొక్క ఉపాధ్యాయులు అలాగే ప్రిన్సిపాల్స్ వారి యొక్క మెప్పును పొంది మంచి గౌరవాన్ని సంపాదిస్తారని విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను అన్నమాట.